ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. సెప్టెంబర్ ఏడవ తేదీన వస్తున్నటువంటి వినాయక చవితి తర్వాత మేషరాశి వారి యొక్క జీవితంలో పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతాయి. నమ్మిన వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే సెప్టెంబర్ నెలలో మేషరాశివారు వినాయక చవితి తర్వాత ఎటువంటి సంఘటనలను ఎదుర్కోబోతున్నారు, ఏ వ్యక్తులతో వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మేషరాశి అనేది రాసులలో మొదటిది. సూర్యుడు మేషంలో సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. అశ్విని నక్షత్రపు నాలుగు పాదాలు, భరణి నక్షత్రపు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే కోపం అధికంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా అనేక రకాల ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు, తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి చరరాశి అయినందువల్ల వీరిలో స్థిరమైన ఆలోచన అనేది కూడా ఉండదు. వీరి యొక్క నిర్ణయాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, తొందర తొందరగా మారిపోతూ ఉంటాయి. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ సెప్టెంబర్ నెలలో వినాయక చవితి పర్వదినం రాబోతుంది. విఘ్నాలను తొలగించేటటువంటి ఆ వినాయకుడిని మీరు మనస్ఫూర్తిగా ఆరాధించినట్లయితే ఆ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మీ యొక్క జీవితంలో మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని మీరు కోరుకోండి. అంటే ముందుగా మీరు ఆ గణపతిని ఆరాధించి కార్యక్రమాన్ని మొదలు పెట్టండి. ఖచ్చితంగా సక్సెస్తో మీరు దూసుకుని వెళ్ళగలుగుతారు. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో పెద్ద పెద్ద సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వినాయక చవితి తర్వాత మీ యొక్క జీవితంలో మీరు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క పర్వదినం రోజు మీరు ఆ వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఆ వినాయకుణ్ణి మీరు భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కనుక మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సత్ఫలితాలు ఉంటాయి. అలాగే మీకు నమ్మిన వ్యక్తులతో ప్రమాదం ఉంది, ఆ ప్రమాదం నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ఆ వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. అయితే ముఖ్యంగా పెద్ద పెద్ద సంఘటనలైతే మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అయితే ఆ సంఘటనల వివరాలు కనుక చూసినట్లయితే విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. చాలా కాలంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక బలంగా ఉంటుంది. అయితే విదేశాలకు వెళ్ళాలి అనే మేషరాశి వారు ఎవరైతే ఆరాటపడుతున్నారో ఆ యొక్క వ్యక్తుల జీవితంలో మేలు జరిగే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఆ వినాయకుడి యొక్క అనుగ్రహంతో మీరు అంతకుముందు ఎటువంటి విఘ్నాలనైతే ఎదుర్కొంటూ వచ్చారో ఆ విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుందని చెప్పుకోవాలి. ఊహించని ఒక మేలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎటువంటి ఇబ్బందులతో, ఆటంకాలతో అయితే చాలా కాలంగా మీరు విసిగి వేసారిపోయి ఉన్నారో ఆ ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళటానికి మీరు చేసే ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఇస్తాయని చెప్పుకోవాలి. అలాగే వివాహయోగం అనేది కూడా కనిపిస్తుంది. వివాహానికి సంబంధించి చాలా కాలంగా మీరు ఎంతో నిరాశలో ఉంటున్నారు. అంటే ఎన్ని సంబంధాలు చూసినా కానీ మీరు ఆశించిన ఫలితం దక్కటం లేదు. ఈ విధంగా ఎంతో నిరాశకి లోనవుతున్న సందర్భాలు ఉన్నప్పుడు ఈ సమయంలో మీకు అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వివాహానికి సంబంధించి చక్కటి వార్తను మీరు వింటారు. ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో ఒక భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రావాలని మీరు ఆరాటపడుతున్నారో అటువంటి భాగస్వామి మీ యొక్క జీవితంలోకి ఖచ్చితంగా వస్తారని చెప్పుకోవాలి. మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు. ఆర్థికంగా కూడా మీరు పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తుల జీవితంలో కూడా ఆర్థిక పెరుగుదలను వారు చూడబోతున్నారు. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకి ఈ సమయంలో సత్ఫలితం అయితే దొరకబోతుంది. అలాగే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు వారు సొంతం చేసుకుంటారు. మధ్యవర్తుల ద్వారా వారు కలుసుకుంటారు. ఈ విధంగా తిరిగి వారి యొక్క బంధాన్ని కొనసాగించాలి అనే ఒక మంచి నిర్ణయాన్ని అయితే వారు తీసుకోబోతున్నారు. ఈ విధంగా పెద్ద పెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో ఈ సెప్టెంబర్ నెలలో జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా నమ్మిన వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అంటే మీకు సన్నిహితులుగా ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట మీరు నమ్మే వ్యక్తులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, వారి వల్ల కొన్ని మోసాలకి గురయ్యే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యక్తిగత విషయాలను ఎవరికి పడితే వారికి చెప్పకూడదు. వ్యక్తిగత విషయాలు షేర్ చేసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. అంటే వారిపై మీకు పూర్తి భరోసా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ యొక్క పర్సనల్ విషయాలు వారు ఎవరి దగ్గర చర్చించరు అనే పూర్తి భరోసా ఉంటేనే మీరు అడుగు ముందుకు వేయటం ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో కూడా మేషరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు పనిచేసే చోట కూడా ఇటువంటి వ్యక్తుల వల్ల మీరు నష్టాన్ని చూసే ప్రమాదం అయితే కనిపిస్తుంది. మీ యొక్క పై అధికారులకు మీ గురించి చెడుగా చెప్పటం, లేకపోతే మీరు చేసిన పని వారే చేసినట్లుగా క్రెడిట్ అంతా కూడా వారే కొట్టేయటం, ఇటువంటి పనులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాల్లో మేషరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం వారి వల్ల మీరు మోసపోతారు, నిందలు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చేసినటువంటి చిన్న పొరపాటును అవకాశంగా తీసుకుని మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే పరిస్థితులను కూడా వారు క్రియేట్ చేస్తారు. అలాగే మేషరాశి స్త్రీలు పురుషుల వ్యవహారాల పట్ల పురుషులు స్త్రీల వ్యవహారాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అతి చనువుగా మీరు ఎవరితో అయినా మాట్లాడితే మీపైన కొన్ని పుకార్లు పుట్టే అవకాశాలు వారి వల్ల మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా మానసికంగా ఎంతగానో కృంగుదలకి లోనైన పరిస్థితులు మీరు ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి ఈ అంశాల్లో మేషరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని ప్రతికూలతలు పొంచి ఉన్నాయి. కానీ మిగిలిన చాలా మట్టుకు అంశాలు మాత్రం మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో ఈ విధంగా పెద్ద పెద్ద సంఘటనలు, ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటం కోసం సోమవారం రోజు మీరు శివ భగవానుడి యొక్క ఆలయానికి వెళ్లి ఆ శివ భగవానుడికి బిల్వ పత్రాలతో అభిషేకం చేయించండి. ఒకవేళ మీ ఇంట్లో స్ఫటిక లింగం కనుక ఉన్నట్లయితే ఆ లింగానికి మీ ఇంట్లోనే అభిషేకం చేయండి. ఈ విధంగా బిల్వ పత్రాలు నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే కనుక మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి ఆ పరమశివుడు మిమ్మల్ని గట్టెక్కిస్తాడు. అలాగే మీరు శివారాధన చేసే సమయంలో మీరు శివ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శివ భగవానుడి ఎదుట నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో నాలుగు శుక్రవారాల పాటు ఆరాధించండి. ఆరాధించే సమయంలో మీరు ఆ శ్రీ మహాలక్ష్మికి సంబంధించినటువంటి స్తోత్రాలను, శ్లోకాలను కూడా పఠించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు ఇతరులకు చేసే సహాయం మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను మీకు ఇస్తుంది. ఆర్థికంగా మీరు పురోగతి సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుణ్ణి మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు అన్నీ కూడా తీర్చమని అడగండి. భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఈ విధంగా చేస్తే ఆ వినాయకుడి యొక్క దివ్యాశీస్సులు కూడా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.